స్టైలిష్ స్టార్ బన్నీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. అయితే ఇటీవల బన్నీ తన స్నేహితుడు ఎమ్మెల్యే పదవికి పోటీ చేయడంతో మద్దతు ఇవ్వడానికి వెళ్లారు. కానీ జనసేన పార్టీ అధినేత Pawan Kalyan కి మద్దతు ఇవ్వడానికి వెళ్ళలేదు. ప్రస్తుతం ఇది హాట్ టాపిక్ గా మారింది. తన కెరీర్లో అత్యుత్తమ దశను ఆస్వాదిస్తున్న హీరో అల్లు అర్జున్ పుష్ప 2 కోసం కష్టపడుతున్నాడు. ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ సినిమా ఇదే. ఆగస్టు 15న విడుదలకు సిద్ధంగా ఉంది. పుష్ప 2 కోసం దేశవ్యాప్తంగా చాలా అంచనాలు, భారీ బజ్ ఉన్నాయి. అయితే వైసీపీ నంద్యాల ఎమ్మెల్యేకి మద్దతుగా వెళ్లడంతో కొంత వివాదానికి దారితీసింది. వ్యక్తిగతంగా అతని ప్రతిష్టను దెబ్బతీసేలా చేసింది. Pawan Kalyan జనసేన పార్టీకి అల్లు అర్జున్ తన మద్దతును ఎలా అందిస్తాడో మనం చాలాసార్లు చూస్తాం. జులై ఆడియో లాంచ్ లో Pawan Kalyan కంటే గొప్పవాడు లేడని, అతను పవర్ స్టార్ కి వీరాభిమానినని కూడా చెప్పాడు. అయితే గత కొన్నాళ్ళుగా బన్నీ మెగా ఫ్యామిలీకి Pawan Kalyan కి దూరం పాటించడం మొదలుపెట్టాడు. ఇటీవల అతను జనసేన కోసం ట్వీట్ చేశాడు. కానీ తన వైసీపీ ఎమ్మెల్యే స్నేహితుణ్ణి కలుసుకున్నాడు. వ్యక్తిగతంగా తన మద్దతును వైసీపీకి తెలిపాడు. ఈ పబ్లిక్ అపీరియన్స్ పోస్ట్ తాను ఏ పార్టీతోనూ సంబంధం లేదని స్పష్టంగా పేర్కొన్నాడు. ఇక ఇది మెగా అభిమానులను బాధించడమే కాకుండా తటస్థ ప్రేక్షకులను కూడా ఆశ్చర్యపరిచింది. ఇప్పుడు ఇది మీడియాలో హాట్ టాపిక్ గా మారడంతో బన్నీకి అన్ని వైపుల నుండి హీట్ ఎదురవుతోంది. ఐకాన్ స్టార్ ఎప్పుడూ లేనిది రాంగ్ స్టెప్ వేశాడే, తనకు తానుగా పెద్ద డ్యామేజ్ చేసుకున్నాడే అనే కామెంట్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇప్పటికే నాగబాబు కూడా సెటైర్లు వేశాడు. మరి బన్నీ ఏం చేస్తాడో చూడాలి.